జై శ్రీమన్నారాయణ. శ్రీ రామానుజ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రము, statue of equality. Shri Bhagavad Ramanujacharya Swami 1017 in 1137. Statue of equality, Shri Ramanuja Samatamurthy స్ఫూర్తి కేంద్రం, ముచ్చింతల, హైదరాబాద్. చూసే ముందు ఒక్క మాట. 1000 సంవత్సరాల క్రితమే మానవ సమాజానికి సమతాస్ఫూర్తిని పరిచయం చేసిన సంఘ సంస్కర్త శ్రీ రామానుజాచార్యులు వారి ప్రాంగణమిది. పరస్పర ప్రేమ భావంతో భగవంతుని సంతానంగా మానవులంతా కలిసిమెలసి ఆధ్యాత్మిక వాతావరణంలో జీవించాలని తెలిపే ప్రాంగణమిది. వైదిక విజ్ఞానం, వర్తమాన సాంకేతిక పరిజ్ఞానము, సనాతన సంస్కృతి, వివిధ ప్రాచీన కళల మేళవింపుతో అద్భుత సౌందర్యాలకు ఆలవాలమైన సమతామూర్తి స్ఫూర్తి కేంద్రమీ ప్రాంగణం. ముగ్ధమోహనమూర్తి శ్రీ రామానుజుల వారి అత్యున్నత మనోహరమూర్తి మనలో దైవీ శక్తిని, ఆధ్యాత్మ చైతన్యాన్ని, సేవా తత్పరతని, వినయాన్ని, నిర్భయత్వాన్ని తనంత ఉన్నతంగా పెంచుకొమ్మని ప్రేరేపించే ఆధార్మిక ప్రాంగణమిది. లక్షలాది భక్తజనుల శ్రద్ధాశ్రమల ఫలితంగా శ్రీవారి సహస్రాబ్దికి వారికి సమర్పించుకున్న సేవా పుష్పముగా ఏర్పడ్డ భక్తజన ప్రాంగణమిది. రండి, దర్శిద్దాం, అందాలను ఆస్వాదిద్దాం, చక్కని ప్రేరణ పొందుదాం. సేవకి ఆకాశమే హద్దని చూపే ఆచార్య సేవలో భాగస్వామ్యములవుదాం. జై శ్రీమన్నారాయణ. సమత మీతోనే ప్రారంభం కావాలి. Statue of equality, Shri Ramanuja Samatamurthy స్ఫూర్తి కేంద్రం, ముచ్చింతల, హైదరాబాద్, తెలంగాణా.